హాయ్ బ్రదర్స్, అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈరోజు ఒక మరొక రాగంతో మీ ముందుకు వచ్చి ఉన్నాను. గడిచిన రాగాలని మీరు చక్కగా ప్రాక్టీస్ చేసినారని నేను అనుకుంటున్నాను. ఈ రాగం కూడా చాలా అద్భుతమైన రాగం. ఈ రాగం పేరు వచ్చి లలిత లలిత రాగం. చాలా బాగుంటుంది, చూసి నేర్చుకోండి. చూసుకుందాం, నోట్స్ చూసుకుందాం. సా రే గా మా దా రే సా సా రే రా మా గ రే సా. చూశారుగా? సా రే వన్ గా త్రీ మా వన్ దా వన్ నీ త్రీ సా. ఈ సా వచ్చి అప్పర్ సా. సా రే దా ప మా గ రే సా. చాలా అద్భుతంగా ఉంటుంది రాగం కూడా. నేర్చుకుంటూ చక్కగా నేర్చుకొని చక్కగా దీవించబడండి, ఆశీర్వదించబడండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ praise the Lord, God bless you.